అందరికీ శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనే నామం గురించి మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ మందస్మిత అంటే చిరునగవు, మళ్ళీ అహహహహ అని కాకుండా చిన్న నవ్వు. ఆ చిన్న నవ్వులోనే ఆ కవులు రాస్తూ ఉంటారు స్త్రీని ఓరకంట చూడడము, చిన్న నవ్వు నవ్వడము అంటే చూడండి ఆ అందం చూడండి. అక్కడ ఏంటి మందస్మితము, ఆ చిరునవ్వు యొక్క ప్రభాపూర అంటే కాంతి,
ప్రభాపూర అంటే కాంతి.
కాంతి. ఆ చిరునవ్వు యొక్క కాంతి అనే ప్రవాహమునందు మజ్జత్ అంటే మునకలు వేయడము. ఎవరు మునకలు వేస్తున్నారు? కామేశ మానస, కామేశ్వరుడి యొక్క మనస్సు మునకలు వేస్తోందట
ఆయన మనస్సు ఆమె చిరునవ్వులో
చిరునవ్వులో. అంటే చూడండి, భర్త యొక్క మనసు ఎప్పుడైనా భార్య ఊరికే ఇలా ఉండకుండా ఎప్పుడు ఒక నవ్వు కనుక మొహంలో ఉంటే భర్త ఎప్పుడూ మునకలు వేస్తాడండి ఆనందంతో.
ఆనందంతో.
అంతే తప్ప నీ చిరాకంతా మొహంలో. కొంతమంది చూడండి, ఏదైనా జరగని వెంటనే మొహంలో ఒక రంగులు మారిపోతూ ఉంటాయి. అలాగా ఎప్పుడూ ఒక చిరునవ్వు.
అవును,
ఇక్కడ అమ్మ యొక్క చిరునవ్వులో సమస్త లోకాలు మునకలు వేస్తున్నాయని చెప్తారు.
అవునండి,
అలాగే కామేశ్వరుడి యొక్క మనస్సు ఎలా మునకలు వేస్తుందో తెలుసుకుందాం చూడండి.
చాలా అద్భుతం అండి.
నేను చెప్పనా అండి ఎలా మునకలు వేస్తుందో? వెన్న చిలికినప్పుడు ఆ మజ్జిగ మీద ఉండే వెన్న చూడండి ఎలా మునకలు వేస్తుందో, అలా మునకలు వేస్తుంది కామేశ్వరుడి మనస్సు. అంటే మజ్జిగ లేదే వెన్న లేదు, వెన్న లేదే మజ్జిగ లేదు.
ఉపమానం చాలా అద్భుతంగా ఉంది.
వారి యొక్క బాంధవ్యం చూడండి, ఆ అన్యోన్యత చూడండి. మజ్జిగలోనే పెరుగులోనే వెన్న
చూడండి, మళ్ళీ కలవదు, తేలుతూనే ఉంటుంది.
కలవదు, తేలుతున్నాయి వెన్నలోనే మజ్జిగ, అంటే అలా మునకలు వేస్తూ ఉంది. ఇలా చెప్తే శ్రీ లలితా కామేశ్వరుల తత్వం గురించి చెప్తున్నారు. తత్వ విచారణగా మనం తెలుసుకుంటున్నది ఇక్కడ తెలుసుకుందాం.
అవునండి, తత్వ విచారణ కదా.
లలితాదేవి కామేశ్వరుల యొక్క జంట నన్ను చాలామంది అడుగుతూ ఉంటారుగా, మన పీఠంలో కామేశ్వరి, ఆనంద కామేశ్వరి అంటే ఎవరండి అంటే కామేశ్వరుడి యొక్క పత్ని కామేశ్వరి, ఆవిడే లలితా పరమేశ్వరి. లలితా పరమేశ్వరి యొక్క ఇంకొక నామమే కామేశ్వరి.
కామేశ్వరి
కామేశ్వరి
అనంత కోటి నామాలు ఆమెకి, సహస్రం కాదు కదా, అనంతం అని చెప్పారు.
కాదు, అది ఆ కామేశ్వరుడి యొక్క పత్ని కాబట్టి కామేశ్వరి. ఇక్కడ ఈ లలితాదేవి కామేశ్వరుల యొక్క జంట విడదీయరానిది.
ఇలా పువ్వు తావి వలె,
పోతావి
చక్కెరలో ఉండే తీపి వలె, చక్కెర తీపి ఇవి రెండు ఎలా ఉంటాయి చూడండి.
కలిసిపోయి ఉంటాయి కదా,
ఇవి దేని నుంచి దేన్నైనా విడదీయగలమా?
విడతీయలే.
లేవు. అలాగే ఏకత్వంలో ద్వైతం, రెండు. వెన్నలో మజ్జిగ, మజ్జిగలో వెన్న, ఒకటే రెండా?
రెండు కానీ ఒకటే.
ఒకటే. చక్కెరలో తీపి, తీపా చక్కెర ఒకటే.
ఒకటే.
అంటే ద్వైతంలో ఏకత్వం, ద్వైతంలో ఏకత్వం, రెండిట్లలో ఏకత్వం.
ద్వైతం.
ఇప్పుడు అదే చెప్తున్నాను, వెన్నలో మజ్జిగ, మజ్జిగలో వెన్న, చక్కెరలో తీపి, తీపిలో చక్కెర.
కరెక్టేనండి.
తీపి నుంచి చక్కెరని వేడి చేయలేం, చక్కెర నుంచి తీపిని వేడి చేయలేం.
అసలు వేరు అవ్వవు.
అవ్వవు. అట్లాగా దైవత్వంలో మళ్ళీ ద్వైతంలో ఏకత్వం,
ద్వైతంలో ఏకత్వం.
ఏకత్వం. ఇలా ఎక్కడుంటారు? శ్రీచక్రంలో మధ్యలో బిందువులో ఉంటారు ఇద్దరు.
ఇద్దరు కలిసి.
అందుకే బిందు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక. ఆ బిందువులోనే ఇద్దరు కొలువై ఉంటారు. ఇటు 5 శక్తి కోణాలు, అటు 4 శివకోణాలు.
కోణాలు ఇటు అటు.
ఇటు శక్తి కోణాలు, అటు అమ్మో శివకోణాలు. అలా ఇలా చెప్పుకుంటూ వెళ్తే మధ్యలో బిందువులో ఉంటారు ఎవరు? శ్రీ కామేశ్వరుడు, కామేశ్వరి.
కామేశ్వరి.
ఆ కామేశ్వరుణ్ణి చూస్తేనే ఈ కామేశ్వరి నర్తిస్తూ ఉంటుంది.
ఆనందం.
ఆనందం, ఆ యొక్క ఆనందంతో నర్తిస్తూ ఉంటుంది. ఆవిడ నర్తిస్తూ ఉంటూనే ఆ నర్తన్ని చూస్తూనే ఆయన ఆనందంగా ఉంటారు. ఇక్కడ చూడండి ఆ బంధం చూడండి, ఆయన యొక్క ఆనందాన్ని చూస్తూ ఈవిడ నర్తిస్తూ ఉంటుంది, ఈ నర్తాన్ని చూసి ఆయన ఆనందిస్తూ ఉంటారు. ఏ చాలు ఇక ఆపనరు. అందుకే ఏకత్వంలో ద్వైతం, ద్వైతం ఇద్దరు కానీ ఒక్కరే.
ద్వైతం.
మళ్ళీ చెప్పాలి, మజ్జిగ వెన్న రెండు ఒకటే, మజ్జిగలోనే వెన్నుంది. ఎవరు ముందు ఎవరు వెనక,
నిజమే కదా,
ఎవరు ముందు ఎవరు వెనక అంటే గుర్తించడం అనేది ఈ జంటలో సాధ్యం కాని పని. అమ్మ ముందా నాన్నగారు ముందా అంటే ఏం చెప్తామండి?
సాధ్యం కాదు, ఏమీ చెప్పలేము. ఇద్దరూ సమానం కదా మనకి.
సమానం కదా. ఇక్కడ అదే చెప్తున్నారు,
ఏకత్వం,
విభిన్నమైన పాత్రలు వారివి. ఆయనేమో జ్యోతి స్వరూపుళ్ళ ఒక్కచోటే ఉంటారు, కదలరు మెదలరు, ఏమీ పట్టదన్నట్టు ఆ జ్యోతిలా నిశ్చలంగా ఓ చోట కూర్చుని తపస్సు చేస్తూ ఉంటారు.
నిరాకారమూర్తి.
ఈవిడ ఎక్కడ చూసినా చైతన్య శక్తిలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇట్లా భిన్నమైన పాత్రలు వారివి
ఆమె పట్టు పీతాంబరాలు కట్టుకొని మణులు మాణిక్యాలు రత్నాలు ముత్యాలతో ధరించుంటుంది.
ధరించి ఉంటుంది. ఆయన ఏమి ఆయ ప్రశాంతంగా తపస్సులో ఉంటారు.
ఆయనేమో పట్టి పులి చర్మం కట్టుకొని రుద్రాక్షలు వేసుకొని నిరాకారంగా ఉంటాడు.
అందుకే ఇక్కడ విభిన్నమైన పాత్రలు నిర్వహించే వీరిద్దరి మధ్య గల ఆకర్షణ ఎలాంటిది అంటే మిక్కిలి విచిత్రమైనది.
మిక్కిలి విచిత్రమే కదా.
అంటే ఇప్పుడు ఇదే చెప్తున్నాను కదా, ఆయన ఏమో నిశ్చలంగా ఓ చోట ఉంటే ఆవిడ చైతన్య శక్తిలా ప్రతి చోటకి ప్రవహిస్తూ ఉంటుంది.
ఆమె అమ్మవారు, ఆమె రూపం చూస్తేనే మనకు అద్భుతంగా ఉంటుంది.
అద్భుతంగా ఉంటుంది.
ఆయన నిరాకారుడు, ఎంత సామాన్యంగా ఉంటాడు
అందుకే చూడండి అమ్మా, ఏ ఒక్క జంట ఇప్పుడు యూత్కి చెప్తున్నాను నేను ప్రత్యేకించి, అభిప్రాయాలు కలవట్లేదు, మాకు వేవ్ లెంగ్త్ మ్యాచ్ అవ్వట్లేదు, టేస్ట్ కలవట్లేదు, కలవదు.
చెప్పండి. చాలా ఇంపార్టెంట్,
ఎప్పుడూ ఒకరు ఉత్తర ధ్రువం ఒకరు దక్షిణ ధ్రువంలా ఉంటేనే ఆ సంసారం సాఫీగా వెళుతుంది, రైలు పట్టాల్లాగా.
రైలు పట్టాలలాగా.
కలిస్తే ఏమవుతుంది? యుద్ధమే.
నిజమేనండి,
ఆ కలవకుండా అలా సమానంగా ప్రయాణం చేస్తూ ఉంటే, ఎందుకంటే ఇప్పుడు పిల్లలందరూ అవే కదా, నాకు వేవ్ లెంగ్త్ మ్యాచ్ అవ్వట్లేదు, నా ఆలోచన ఒక్క ఆలోచనతో కలవలేదు, దీంతో అనవసరంగా పెళ్ళిళ్ళు చాలా లేట్ అయిపోతూ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, భిన్నత్వంలో ఉన్న రెండు సృష్టికి ఆది దంపతులైన వారే అలా ఉన్నప్పుడు మనం ఎంతటి వాళ్ళం అండి.
నిజమే కదా, చాలా యథార్థం.
అది ఇది ఆదర్శంగా తీసుకోండి.
నిజమండి, కరెక్ట్.
ఇట్లా విభిన్నమైన పాత్రలు నిర్వహించే వీరి మధ్య ఆకర్షణే మిక్కిలి విచిత్రమైంది. ఇట్లా ఇలా చెప్పుకుంటూ ఉంటే ఎప్పుడూ కూడా ఈ లలితా పరమేశ్వరి కామేశ్వరుల జంట అవినాభావ సంబంధంతో, అందుకే చూడండి ఎవరిని ఆశీర్వదించినా పార్వతీ పరమేశ్వరులా ఉండండి అంటూ ఉంటారు. అంటే ఇప్పటికీ వాళ్ళ మించిన జంట ఇంకొకటి లేదు.
నిజమే కదా. ఒక పెద్ద ముత్తైదుని చూడగానే పార్వతీదేవిలా ఉంది అనుకుంటారు.
ముసలి పార్వతీ పరమేశ్వరులా ఉన్నారు ఇద్దరు అంటారు.
అవునండి, ఇద్దరు.
అంత అన్యోన్యమైన దాంపత్యం రావాలని దీవిస్తూ ఉంటారు. ఇక్కడ అదే చెప్తున్నారు, ఇట్టి స్థితిలో, ఇలాంటి స్థితిలో ఆయన ఎలా ఉండగలుగుతున్నారు అట్లా?
అవునండి.
మరి అంత నిరాకార స్వరూపుడు, నిశ్చల స్వరూపుడు, మహా గొప్ప ధ్యాని, తన కళ్ళు ఆయన ఈవిడ చైతన్య శక్తిలో వెళుతూ ఉంటే ఆయన ఎక్కడుంటే అక్కడి నుంచే పాలిస్తూ ఉంటారు ఆవిడ ద్వారా సృష్టిని. అలాంటి ఆయన మరి ఎలాగ ఉంటున్నారయ్యా అంటే ఇక్కడ చూడండి ఏం చెప్తున్నారు, ఆ జగన్మాత యొక్క చిరునవ్వు కాంతిలో ఆ కామేశ్వరుడి యొక్క మనస్సు విలీనమైపోయి ఉంటుంది.
మనస్సు.
అందుకే లలితాసహస్రనామంలో చెప్పుకుంటూ వెళ్తాం. ఇంకా ముందుకు వెళ్ళినప్పుడు ఆవిడకి వివాహం చేయాలి అనుకున్నప్పుడు కామేశ్వరుడు వస్తారు. ఏ అవతారంలో ఉన్నా ఆయనే కదా ఆవిడకి భర్త.
అవును.
ఆ పరమేశ్వరుడు వచ్చినప్పుడు నన్ను పెళ్లి చేసుకోవాలంటే నేనేం చేసినా అడగకూడదు, నో చెప్పకూడదు అని అందట ఆవిడ. అందుకే ఆయన నిశ్చలంగా ఉంటాడు. కానీ ఇక్కడ రహస్యం ఏంటి తెలుసా అండి, ఇప్పుడే చెప్పాను కదా, ఆవిడ యొక్క చిరునవ్వులో ఆయన మనస్సు లీనమైపోయి ఆయన కాదన్న పని ఈవిడ చేయదు, ఈవిడ అక్కర్లేదన్నది ఆయన ఎందుకంటే కళ్ళతో అసలు ఏమి సంభాషణ అక్కర్లా, ఎంత అన్యోన్యత అంటే ఒకరికి తెలియకుండా ఒకరు ఏదీ చెయ్యలేరు.
ఎంత చిత్రం.
తెలిసిపోతుంది వారికి ఏం కావాలో ఇక్కడ తెలిసిపోతుంది, ఇక్కడ ఏం కావాలో అక్కడ తెలిసిపోతుంది. ఇది దాంపత్యం అంటేనండి. ఇది దాంపత్యం. ఎంత ఈ యొక్క దాంపత్యం యొక్క మాధుర్యాన్ని చూడండి ఎలా వర్ణిస్తున్నారు. ఇది యూత్ అందరూ తెలుసుకోవాలండి. ఇవాళ రేపు పెళ్ళంటే ఫోటోషూట్లు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇది కాదండి. చూడండి ఆ భావనే చూడండి, ఆ కళ్ళతో మాట్లాడుకోవడం, అవి ఎంత సున్నితమైన అంశాలండి అవన్నీ.
నిజమే కదండి.
అవన్నీ ఇప్పుడు జనరేషన్ మిస్ అయిపోతున్నారు. అందుకే కామానికి శృంగారానికి తేడా తెలుసుకోవాలి. ఇది తెలుసుకున్నప్పుడు దాని యొక్క మాధుర్యం అర్థమైనప్పుడు దాంపత్యము చాలా సుఖవంతమవుతూ ఉంటుంది. ఇక్కడ అదే చెప్తున్నారు, ఆవిడ యొక్క మనస్సు నవ్వులో ఆయన మనస్సు విలీనమైపోయి, అందుకే మందస్మిత మందస్మిత ప్రభాపూర మజ్జత్ మునకలు వేస్తూ ఉంటుంది. మజ్జత్ కామేశ మానస. ఇక్కడ ఇంకా ముందు ఈ నామం గురించి ఇంకా తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.